మీ జీవితం మారాలనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. ఈ వీడియోలో మనం ప్రతిరోజు చేయాల్సిన ఐదు ముఖ్యమైన పనులు గురించి తెలుసుకుందాం. ఇవి మీరు ఫాలో అయితే జీవితంలో సక్సెస్ మీది. ఒకటి, ఉదయం నిద్ర లేవడం. ఉదయం నాలుగు లేదా ఐదు గంటలకు లేవండి. రోజు మొత్తం ఫోకస్గా ఉండటానికి ఇది చాలా అవసరం. విజయవంతులందరూ ఎప్పుడూ త్వరగా లేస్తారు. రెండు, ధ్యానం లేదా ప్రార్థన. రోజు ప్రారంభంలో ఐదు నిమిషాలైనా ధ్యానం చేయండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా ఆ శాంతి ఫలితాలను ఇస్తుంది. మూడు, లక్ష్యాలను రాసుకోవడం. మీ రోజువారీ టార్గెట్ రాసుకోండి. ఏం చేయాలి, ఎందుకు చేయాలి అనే క్లారిటీ వస్తుంది. టైం వృధా చేయకుండా ముందుకు సాగిపోతారు. నాలుగు, ఓ మంచి విషయం నేర్చుకోవడం. ప్రతిరోజూ ఓ కొత్త విషయం నేర్చుకోండి. అది పుస్తకం చదవడం కావచ్చు, వీడియో చూడటం కావచ్చు. మీరు ఎదగాలి అంటే నేర్చుకోవడం ఆగకూడదు. ఐదు, నైతిక విలువలు పాటించడం. సత్యం, నైతికత, సమయం పట్ల గౌరవం ఇవి మన జీవితం మలుపు తిప్పగల శక్తివంతమైన విలువలు. ఇవి పాటిస్తే విజయం దూరం కాదు. ఈ ఐదు పనులు చిన్నవిగా అనిపించొచ్చు, కానీ మీరు రోజూ చేస్తే మీ జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. మీరు కూడా ఆ మార్పును పొందాలంటే ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన Nagesh Tutor ఛానల్ మీ మోటివేషన్ కేంద్రం కావాలి అనుకుంటే మన వెంట ఉండండి.